నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీస్ అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. రాయలసీమ స్పెషల్ అండి, విలేజ్ స్టైల్ రెసిపీస్. ఒక పచ్చడి అలాగే వేపుడండి, వేడివేడి రైస్లో కానీ రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుందండి. ఈరోజు నేనైతే tomato pachadi అండి, పచ్చిమిర్చి కాంబినేషన్తో అందులోకి కాకరకాయ వేపుడు చేశానండి. చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాంటి వంటలు అయితే సూపర్గా ఉంటాయండి, అందరికీ బాగా నచ్చుతాయి. ఇక్కడ మీరు tomato pachadi చేసుకున్నప్పుడు కావాలంటే వేపుడును మార్చి చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కాకరకాయ వేపుడుతో ప్రిపేర్ చేశానండి. ఈ రెండు రెసిపీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, రాయలసీమ స్పెషల్ అండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా tomato pachadi కోసం ఒక 5 పెద్ద టమాటోలు అండి శుభ్రంగా కడిగి పెట్టేసేసాను. ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలాగే 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు. ఇంకా కాకరకాయ వేపుడు కోసం ఒక అర కేజీ కాకరకాయని శుభ్రంగా కడిగి ఒక హోల్స్ ఉన్న గిన్నెలు వేసి పెట్టేసేసాను. ఇప్పుడు ముందుగా మనం పచ్చడి ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలని తుంచి వేసేసుకొని ఒక అర టీ స్పూన్ నూనె వేసేసుకొని ఒక అర టీ స్పూన్ ధనియాలు వేసుకొని ముందుగా ఈ పచ్చిమిర్చి ధనియాలని ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మరీ పచ్చిమిరపకాయలు ఏం ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసేసుకొని ఆ టమాటోల్ని కొంచెం మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక టీ స్పూన్ నూనె వేసేసుకోవాలి. చాలండి, నూనె ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టమాటోల్ని ఫ్రై చేసేసుకోవాలి. టమాటోలు కూడా ఏం మరీ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఉండాలి, అంటే వేగినట్టు ఉడికినట్టు ఉండాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇప్పుడు టమాటోలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండుని నేను నానబెట్టి పెట్టానండి. ముందుగా కొద్దిగా రాళ్ళుప్పు వేసాను. ఇప్పుడు ఈ చింతపండును కూడా వేసేసాను. ఇంకా ఆ టమాటోలు కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి ఆ చింతపండు ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి మెత్తబడిపోతుంది. మరీ ఎక్కువ చింతపండు కూడా అవసరం లేదు, ఆ క్వాంటిటీ కొద్దిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి. అలాగే చింతపండు మాత్రం తీసుకొని ఇంకొంచెం రాళ్ళుప్పు వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకొని ముందుగా జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటోలు కూడా చల్లారిపోయాయి, అవి కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆ ప్యాన్లో కొంచెం మనం ఫ్రై చేసాం కదా, అందులో కొద్దిగా నీళ్ళు వేసేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకోవాలి. అచ్చు రోట్లో లాగే అండి, మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, tomato pachadi రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈ లోపల ఈ కాకరకాయలను కూడా చూడండి ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టేశాను. ఒక బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని ఇంకా ఈ కాకరకాయ ముక్కలకి ఇదంతా కూడా పట్టించేసేసి ఒకసారి కలిపేసేసుకోవాలి. కొంచెం లైట్గా మనకు పసురు వాసన ఉంటుంది, అలాగే చేదు ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం పసుపు ఉప్పు వేసి కొంచెం బాగా కలిపేసేసి ఫ్రై చేసామంటే చేదు ఉండదు. చూడండి, ఇప్పుడు ఇందులో నీళ్లు వచ్చాయి. జస్ట్ లైట్గా అలా పిండేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కాకరకాయ వేపుడికి చాలా నూనె పడుతుంది కాబట్టి ఇంకా నేనైతే ఈ విధంగా చేస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసాను. ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఇంకా ఈ కాకరకాయ ముక్కల్ని ఒక 3 సార్లుగా కొంచెం కొంచెం వేసేసుకొని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ మనం ఎక్కువ ఆయిల్ వేస్ట్ చేసామంటే కాకరకాయకి చేదు ఉంటుంది కాబట్టి వేస్ట్ అవుతుంది. ఆ నూనెతోనే మనం ఈ కాకరకాయ ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ కలర్లో వచ్చే వరకు కాకరకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. మనకు కాకరకాయలు ఫ్రై చేయడానికి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం ఈ మెథడ్లో చేసామంటే చాలా క్విక్గా, అలాగే క్విక్గా తర్వాత కాకరకాయలు కూడా మనకు కట్ అవ్వకుండా చూడండి క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అవి తీసి పక్కన పెట్టేసేసుకొని మిగిలినవి కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. మీకు చాలదు అనుకుంటే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఈ ఆయిల్ సరిపోయింది. చూడండి, కాకరకాయ ముక్కలంతా కూడా ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా ఆయిల్ వాటికి సరిపోయిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, పోపు దినుసులు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపు దినుసులు మనం తినేటప్పుడు పంటికి తగిలితే బాగుంటాయి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు కాకరకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కాబట్టి కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా బాగానే ఫ్రై చేసేసుకోవాలి. అదే మనం డైరెక్ట్గా చేసుకుంటే ఉల్లిపాయలు వేసిన వెంటనే కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత అవి కూడా వేసేసుకొని ఇంకొక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని జస్ట్ ఇదంతా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు కాకరకాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకొని 1 టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని 1 టీ స్పూన్ పుట్నాల పొడి అండి, కొంచెం కచ్చాపచ్చగా దంచి వేసేసుకోవాలి. నేను ఎక్కువైతే ఈ మెథడ్లోనే ఫ్రై రెసిపీస్ చేస్తానండి, బాగుంటుంది. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం కారం పొడి, పప్పుల పొడి ఇవన్నీ వేసాం కదా, మాడిపోతుంది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కాకరకాయ వేపుడు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రెండు రెసిపీలని డిష్ అవుట్ చేసేసుకుందాం. నేను వేడివేడి అన్నంని ఆల్రెడీ ప్లేట్లోకి తీసేసుకున్నానండి. టమాటో పచ్చడిని కూడా ఒక కప్పులోకి తీసేసుకుంటున్నాను. ఇంకా కాకరకాయ వేపుడిని డిష్ అవుట్ చేస్తున్నానండి. నెయ్యి అంటే ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కూడా సూపర్గా ఉంటుందండి. కాబట్టి ఈ రెండు రెసిపీలు చాలా బాగుంటాయి, పచ్చడి అలాగే కాకరకాయ వేపుడు. మీకు కావాలంటే రాగి సంగటితో కూడా తినచ్చండి. కాబట్టి ఈ కాంబినేషన్తో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మనం పచ్చిమిర్చి కాకుండా ఎండుమిరపకాయలతో కూడా ఈ టమాటో పచ్చడిని చేసుకోవచ్చండి. నేను అది ఈసారి కాంబినేషన్ ఫుడ్లో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ వేపుడు కాకరకాయ కదా అండి, మీకు నచ్చిన వేపుడుతో తినచ్చు. పచ్చడి ఇదే చేసుకున్నా కూడా బెండకాయ వేపుడు కానీ, చిక్కుడుకాయ, వంకాయ ఎందులోకైనా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి రైస్తో సూపర్గా ఉంటుంది. అలాగే ఈ పచ్చడిని మనం బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి, పెరుగన్నంలో కూడా సూపర్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.